జోగి అడవిలోని దొంగల ముఠాకి నాయకుడు. అతను గౌరంటే మనసు పడ్డాడు. త్వరలో వస్తానని, ఆమెని తన కోసం జాగ్రత్తగా ఉంచమని, ఆమెను తను పెళ్లి చేసుకుని ఆ అడవికి రాణించేస్తానని చెప్పాడు. ఆమె పోషణ కోసం కొంత డబ్బిచ్చి వెళ్ళాడు. అయితే అతను రాలేదు. కాని తరచూ ఏవో వార్తలు పంపేవాడు. ఏళ్లుగా రాని వ్యక్తి ఇంకా ఏం వస్తాళ్లే అనుకుంది గౌరీ. ఇప్పుడు కొత్త బెడద వచ్చి పడింది. ఈ ఊబిలోంచి ఎలా బయటపడాలా అన్నదే ఆమె ఆలోచన. ఆమె కళ్ళు చాందిని వాళ్ల కోసం ఆశగా ఎదురుచూశాయి. ఆమె ఆశ నెరవేరలేదు. లోపలికెళ్ళినా ఆమె చెవులు బయట నుంచి వినిపించే మాటల కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నాయి. చెప్పవే, తొందర పెట్టింది ఎల్లమ్మ. దీన్ని వ్యాపారంలోకి దించేయడమే. కానీ పోలీసులు, ఈ మందు పాత్రలు, పోలీసులు, అడవి దొంగలు మన కొత్త కాదు. అటు పోలీసోళ్ళు, ఇటు మన అడవి మనుషులు, గజ దొంగలు అంతా దీని మీద తెగ మోజు పడిపోతున్న విషయం నీకు తెలవదా? నాంచక ఇసేం చెప్పు, విసుక్కుంది ఎల్లమ్మ. ఇంకా చెప్పడానికేముంది, ఈ వాళ్ళ నుంచి ఎవరొచ్చినా మన గౌరీ సంగతి చెప్దాం. చెప్పి రేటు కూడా చెప్దాం. ఎంత? ఎంతని కాదు, ఎవరు ఎక్కువిస్తే వాళ్ళకి అప్పగిద్దాం. ఎక్కువంటే? అనుమానంగా చూసింది ఎల్లమ్మ. ఆమె ప్రశ్నకి నవ్విందా యువతి. నీకెంత కావాలేంటి అంది అల్లరిగా. ఆ సంగతి దానంక చూసినాకని చెప్పు, ఎల్లమ్మ కూడా నవ్వింది. ఓ మాట చెప్పనా? గొంతు బాగా తగ్గించి అందా యువతి. చెప్పు, కుతూహలంగా అంది ఎల్లమ్మ. నా దగ్గరకొచ్చే నాగులున్నాడు చూడు, వాడి చేత ఓ నవాబు అంటే డబ్బు దండిగా ఉన్న మనిషి గౌరిని ఎప్పుడో చూసి మనసు పడ్డానని, ఎంత డబ్బైనా ఇచ్చి దానికి కన్యరకం చేయడానికి సిద్ధంగా ఉన్నానని కబురంపాడు. జోగులుగాడిని దృష్టిలో ఉంచుకుని కాదు పొమ్మన్నాను. నువ్వు అను, రేపు రాత్రికే దీనికి కన్యరకం చేసేద్దాం అంది ఉత్సాహంగా. ఎల్లమ్మ కళ్ళు తళుక్కుమన్నాయి. ఎంత కావాలన్నా ఇస్తానన్నాడా అంది ఆశగా. ఆ అన్నాట. నిలువెత్తు బంగారం పోసినా అలాంటి పిల్ల దొరుకుతాదాడికి మురిపెంగా అందా యువతి. నిజమేనే, మురిసిపోయింది ఎల్లమ్మ. ఇదంతా విన్న గౌరి వణికిపోయింది. కాని తనకి తానే ధైర్యం చెప్పుకుని బయటకొచ్చింది. పాలు కారుతున్నట్టున్న ఆమె చెక్కిళ్లని సున్నితంగా నొక్కి, నిజంగా దీన్నెవరు గెలుచుకుంటారో గాని మా అదృష్టవంతులు అంది ఎల్లమ్మ జోగుతూనే. ఆ అదృష్టవంతులే, కాని నువ్వు మాత్రం దురదృష్టవంతురాలివి, ఎప్పుడూ లేనంత గట్టిగా అంది గౌరి. నేను దురదృష్టవంతురాలనా? మరి డబ్బు వస్తుందని మురిసిపోతున్నావే గాని ఓ ముఖ్య విషయం మర్చిపోతున్నావు. ఏంటే అది? విస్మయంగా అంది ఎల్లమ్మ. నేను జోగులు మనిషిని కాబట్టి నేనింకెవరి దగ్గరికి వెళ్ళను, ఖరాఖండిగా అంది గౌరి. యువతి కళ్ళు ఎర్రబడ్డాయి. దీనికి తిని కూర్చోవడం బాగా అలవాటైంది, అందుకే ఈ వ్యాపారంలోకి దిగాల్సొస్తుందని కథలు చెప్తాంది. కాని ఎన్నాళ్ళిలా కూర్చోబెట్టి మేపుతాం అంది కసిగా. సమయం రావాలే దేనికైనా. ఆ నాగులుగాడు ఎప్పుడొస్తాడు అంది ఆలోచిస్తూ ఎల్లమ్మ. వస్తాడు, రాకపోతే కబురెడతాను. వాడెక్కడున్నాడో నాకు తెలుసు, నువ్వను, మిగతాదంతా నేను చూసుకుంటాను అందా యువతి.
ఊ అనడానికేంలే అంటుంది, కానీ చిక్కుల్లో పడిపోతుంది వ్యంగ్యంగా అంది గౌరీ. యువతి మొహం కోపంతో కందిపోయింది. మమ్మల్నందర్నీ అప్పగించి ఏ చిక్కుల్లో పడిందే? నిన్ను అప్పగిస్తే పడ్డానికి అంది కఠినంగా. మీరు వేరు, నేను వేరు. ఏంటి? కస్సుమంది మరో యువతి. అసలే అసూయతో మండిపడుతున్న అక్కడ యువతలకి ఆ మాటలు మరింత మండించాయి. అవును, మీరంతా మామూలుగానే ఉన్నారు, అందుకే వాళ్ళకు అప్పగించింది అత్త. కానీ నేను అలా కాదే. మరి నీ గొప్పేంటంట? జోగులంతటివాడు నన్ను కోరుకోవడమే గొప్ప దర్పంగా అంది గౌరీ. ఏంటా ఆ మాటలు? విసుక్కుంది ఎల్లమ్మ. అవునత్తా, ఆ జోగులు గజదొంగలకే గజదొంగ. అలాంటివాడు నా మీద మనసుపడి నీకు అప్పగించాడు. నీకు బోల్డు డబ్బు కూడా ఇచ్చాడు. రేపొచ్చి నన్ను అడిగితే ఏం చేస్తావు? నిలదీసినట్టంది గౌరీ. క్షణం తికమక పడింది ఎల్లమ్మ. యువతి మాత్రం ఆడింక రాడు అంది. ఎందుకు రాడు? వాడికి తుపాకీ దెబ్బ తగిలిందంట, స్పృహ తప్పి లోయలో పడిపోయాడట, వాడు పోయాడని చెప్పుకుంటున్నారు స్థిరంగా అందా యువతి. గౌరి నవ్వింది. చిత్రంగా చూశారంతా. నాకు తెలవకడుగుతా, ఆ జోగులుగడి మీద నీకు మనసైందిలే విస్మయంగా అంది ఎల్లమ్మ. గౌరీ మాట్లాడలేదు. దాంతో మాట్లాడి జరగాల్సింది చూడండి ఓ రుద్దురాలు విసుగ్గా అంది. ముందు జోగుల సంగతి తేల్చండి అంది గౌరీ. ఏంటే తేల్చేది, ఆడు పోయాడు. లేదు కంగుమంది ఓ గొంతు. త్రుళ్ళిపడి చూశారంతా అన్నది మేఘనాథ్. అతన్ని చూసిన ఎల్లమ్మ మొహం ఎర్రబడింది. కోపాన్ని అతి ప్రయాసగా తొక్కిపెడుతూ నువ్వా అంది. అవును నేనే. నేను మళ్ళీ వస్తానన్నాను, వచ్చాను. జోగులు దుక్కలా ఉన్నాడు వాళ్ళ వాళ్ళ దగ్గర అన్నాడతను. బిత్తరపోయారంతా. ఎల్లమ్మ కళ్ళు మరింత ఎర్రబడ్డాయి. కాస్త తేరుకుని నువ్వెడకెళ్ళొచ్చినావు అంది మేఘనాథుని మింగేసేలా చూస్తూ. ఎక్కడినుంచేమిటి, మొన్నొచ్చిన చోట నుంచే నవ్వాడతను. అతన్ని చూసిన గౌరీ కళ్ళు తళుక్కుమన్నాయి. అది గమనించిన ఎల్లమ్మ కళ్ళు చిత్రంగా ముడుచుకున్నాయి. గౌరీ, నువ్వు లోపలికి పో అంది కఠినంగా. గౌరీ మేఘనాథ్ కేసి చూసింది. అక్క లోనికి పొమ్మంటే నువ్వు ఆయన కేసు చూస్తావేందే ఒక ఆమె అరిచింది. అయినా గౌరీ కదల్లేదు. ఆ పిల్లెవరు? గంభీరంగా అన్నాడు మేఘనాథ్. పోనీ గదా అని రాణిస్తే గెంత లొల్లి చేస్తావు. నీ దలుచుకుంటే నువ్వేణుంచి ప్రాణాలతో బోలవు మళ్ళా కోపంగా అంది ఎల్లమ్మ. అతను నవ్వాడు. ఏటి గట్టనవుతున్నావు? నీ అమాయకత్వానికి. ఏంది నీ మాటలు మా జోరుగున్నాయి బుసలు కొట్టింది ఎల్లమ్మ. అయినా అతను బెదర్లేదు. చెప్పు, ఈ గౌరెవరు అన్నాడు నిలదీస్తూ. అది నీకెందుకు చెప్పాలా? చెప్పాలి, చెప్పి తీరాలి. అయితే నీకు నూకలు చెల్లినట్టే, దేవుని తలుచుకో వ్యంగ్యంగా అంది ఎల్లమ్మ. నీ రోజులు పోయా ఎల్లమ్మ అన్నాడు మేఘనాథ్ అక్కడున్న ఓ స్టూల్ మీద కూర్చుంటూ. అతని ధైర్యానికి బెత్తరపోయారంతా. ఎల్లమ్మ కూడా కంపించింది. అయినా ఏంటంటా అంది బెంకంగా. మీ మీద పోలీసోళ్ళకే కాదు, ఇక్కడ బందిపోట్లు కళ్ళు పడ్డాయి అన్నాడతను. అదేదో పెద్ద రహస్యమైనట్టు. ఆ మాటకి పెద్దగా నవ్వింది ఎల్లమ్మ. మా గురించి ఇంకా మస్తు మందికి తెలుసు, అయితే ఏంటంటా అంది నిర్లక్ష్యంగా.
చూడు, నాలుగు కాలాల పాటు అడవిలో ఉన్నంత మాత్రాన అడవంతా నీది అన్నట్టు మాట్లాడకు. అంటే అంటే ఎక్కడో ఆదిమవాసుల్లా బతుకుతూ వ్యభిచారమే వృత్తిగా చేసుకుని పురుగుల్లా జీవిస్తున్న మీ జోలికి రాలేదని పోలీసులంతా చేతకాని వాళ్ళని భావిస్తున్న మీ అమాయకత్వానికి జాలేస్తోంది. చుట్టుపక్కల ఉంటూ మిమ్మల్ని ఆట వస్తువుల్లా చూస్తున్న అడవి మనుషులంతా మీకు అండగా ఉంటారనుకుంటున్న మీ తెలివి తక్కువతనానికి నవ్వొస్తోంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు, మీ జీవిత విధానాన్ని మార్చుకోండి. కాస్త వ్యంగ్యంగానూ కాస్త అనునయంగానూ అన్నాడు మేఘనాథ్. ఎల్లమ్మ కళ్ళు కోపంతో నిప్పులు కక్కాయి. ఏంది ఊరుకుంటున్న కొద్దీ మారిచిపోతున్నావు అంది గద్దించినట్లు. మనసులో మాత్రం వీడికింత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందబ్బా అనుకుంటూనే, అంతటితో వదలను ఎల్లమ్మ, మీ అంతు చూడ్డానికే మళ్ళీ వచ్చాను. రేపు ఈ పాటికి గుడిసెలన్నీ నేలమట్టం కాకపోతే. ఆగుబాబు. అతని మాట పూర్తి కాకుండానే ముందుకొచ్చింది ఓ వృద్ధురాలు. అతని మాటలు ఎల్లమ్మ కూడా భయం కలిగించాయి. అతని కేసి చూస్తుండిపోయింది. చెప్పు బాబు, ఇప్పుడు నువ్వెందుకొచ్చావు? నీతో వచ్చినా మేది జోగి బతుకున్నాడని నీకెలా తెలుసు? అనుమానంగా అడిగింది రుద్రాలు. అది అలా అడగండి చెప్తాను. జోగి బతికే ఉన్నాడన్న మాట నేను కాదు చెప్పేది, మా వాళ్ళు చెప్తారు అంటూ ఎవరినో పిలిచాడు మేఘనాథ్. వెంటనే ఇద్దరు పోలీసులు ప్రత్యక్షమయ్యారు. వాళ్ళని చూసి బిత్తరపోయారంతా. ఏనాడు పోలీసులకి భయపడిన ఎల్లమ్మ కూడా అప్పుడు ఆ కాకీ బాటలను చూసి రవంత కంగారు పడింది. ఈ పిల్లెవరు? నిలదీశారు కానిస్టేబుల్స్. మా పిల్లే అంది ఎల్లమ్మ. అబద్ధం అరిచింది గౌరీ. అంతే, ఎల్లమ్మ మండిపడుతూ గౌరిని ఈడ్చుకెళ్లి ఓ గదిలో పడేసి తలుపులేసొచ్చింది కొందరి సాయంతో. ఊహించని ఈ సంఘటనకి నిర్ఘాంతపోయారు పోలీసులు మేఘనాథు ఓ క్షణం. వెంటనే తేరుకొని, ఆ పిల్లని బంధించి బలవంతంగా వ్యభిచారం చేయిస్తావా అన్నాడు ఆవేశంగా. ఎల్లమ్మకి కాస్త ధైర్యం వచ్చినట్టుంది. లేదు, దాన్ని జోగి కోసం ఉంచాను అంది శాంతంగా. జోగి పోయాడన్నారు? పోలేదని మీరన్నారుగా. ఒక ఆమె కొరకొరా చూస్తోంది. ఎల్లమ్మ, ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్తావా? శాంతాన్ని తెచ్చుకుంటూ అడిగాడు మేఘనాథ్. ఏందది? నేను మా చందా వచ్చినప్పుడు ఇక్కడున్న వాళ్లంతా మీ వాళ్లేనని, బయట వాళ్ళకి ఇక్కడ చోట్లేదని అన్నావు కదూ? అవును, ఇప్పుడు గదే మాటంట గబాల్నందామె. మరి గౌరీ? అది మా పిల్లే. అది పచ్చి అబద్ధం. ఏంది? గౌరిని కొత్తగా తెచ్చారెక్కడ్నుంచో. గట్టనా? దాన్నడుగు, గిక్కడ ఎన్నాళ్ళుగా ఉందో సవాల్ చేస్తున్నట్లంది ఎల్లమ్మ. ఆమె మాటకు కాస్త తికమక పడ్డాడతను. నేను ఎన్నాళ్ళనుంచో ఉన్నా ఇక్కడ దాని మాత్రం కాదు అరిచింది గౌరీ లోపల నుంచి. ఎన్నాళ్ళనుంచి ఉన్నావు? అడిగాడు కానిస్టేబుల్. జవాబు రాలేదు. మళ్ళీ అడిగాడు. ఈసారి రాలేదు. వీళ్ళకి భయపడి మాట్లాడడం లేదు, ఎలాగైనా ఆమెను అక్కడి నుంచి తీసుకెళ్ళాలి అన్నాడు మేఘనాథ్ పోలీసులతో. ఎక్కడికి? ఓ యువతి వ్యంగ్యంగా అంది. బయట ప్రపంచంలోకి. ఇదే మా ప్రపంచం కావచ్చు, ఆమె ప్రపంచం మాత్రం ఇది కాదు ఆవేశంగా అన్నాడు మేఘనాథ్. ఎవడి ప్రపంచం గురించి నువ్వు మాట్లాడేది? తీరిగ్గా తాపీగా అంది ఎల్లమ్మ. నేను మాట్లాడేది గౌరీ సంగతని నీకు బాగా తెలుసు. గౌరీ గౌరెవరు?
ఛ, వీళ్లతో మాటలేంటి, పదండి బాబు తీసుకొద్దాం, ఎవరడ్డొస్తారో నేను చూస్తాను కోపంగా అన్నాడు కానిస్టేబుల్. తెచ్చుకోండి అంది ఎల్లమ్మ తమలపాకులు నములుతూ. ఆవేశంగా మగాళ్ళు ముగ్గురు తలుపు తీసుకుని లోపలికెళ్లారు. కాని గది ఖాళీగా ఉంది. క్షణం తెల్లబోయి పరిసరాలన్నీ చూశారు. కాని గౌరీ కనిపించలేదు. చూశారుగా, ఇక పొండి, ఇంకా ఉంటే గొడవ జరిగిపోద్ది కంగుమంది ఓ గొంతు. త్రుళ్ళిపడి చూశారు మేఘనాథ్ వాళ్లు. ఓ దృఢకాయుడు పచ్చినెత్తురు తాగేలా ఉన్నాడు. వాడి చేతిలో బరుసుంది. చూడ్డానికి ఆటవికుల్లా ఉన్నాడు. నువ్వెవరు? తేరుకున్న మేఘనాథ్ అన్నాడు. నీ మొగుణ్ణి. అయినా నేనెవరైతే నీకేంటి? మీరంతా ముందిక్కడి నుంచి వెళ్ళండి, మళ్ళీ ఇటు కేసు చూసారో కబడ్దార్ అరిచినట్టుగా అన్నాడతను. అతని ఆకారంలాగే అతని గొంతు కూడా భయంకరంగా ఉంది. పోలీసులు కంగుతిన్నట్లు చూశారు. అతన్ని చూశాక ఎల్లమ్మ మనుషులకి ధైర్యం వచ్చేసింది. ఇంకా కదలరే హోంకరించాడు ఆటవీకుడు. వీడు జోగ్గాళ్లగుంది బాబు, మనకెందుకొచ్చిన గొడవ, పదండి దాదాపు పరిగెడుతూ అన్నారు పోలీసులు. చేతిలో గనసున్నా అలా నిస్సహాయంగా పారిపోతున్న పోలీసుల్ని చూసి ప్రతిమలా అయిపోయాడు మేఘనాథ్. క్షణాల్లో గౌరీ ఎలా మాయమైందో, ఆకాశంలోంచి ఊడిపడ్డట్టు హఠాత్తుగా ఈ దృఢకాయుడు ఎక్కడినుంచొచ్చాడో అతనికి అర్థం కాలేదు. ఇంకేం చూస్తావు పో అంది ఎల్లమ్మ. నిస్సహాయంగా వెనుతిరిగాడతను. వెనక నుంచి ఎల్లమ్మ వాళ్ల నవ్వులు అలలు అలలుగా వినిపించి అతని బాధని మరింత పెంచాయి. పోలీసుల మీద కోపం రెట్టింపైంది. ఛ, ఈ పోలీసులెంత అసమర్థులు కాబట్టే ఇలాంటి నర్రూప రాక్షసులు మరింత పేట్రేగిపోతున్నారు అనుకున్నాడు కసిగా. కుర్రోడు మంచోడే, ఆ పోలీసోళ్లే పెద్ద పోజేసి లాక్కొచ్చినట్టున్నారు. కాస్త గట్టిగా అరిచేసరికి వెనక్కి చూడకుండా పరిగెత్తారు పెద్దగా నవ్వాడా దృఢకాయుడు. అవునరా, కాని ఎన్నాళ్లు లేంది ఈ గీ పోలీసోళ్ళకి ఇంత ధైర్యం ఎట్టొచ్చిందిరా విస్మయంగా అంది ఎల్లమ్మ. ఏదో మత్తులో ఉండుంటారులే, నా అరుపు వినేసరికి మత్తుగిత్తు ఎగిరిపోయింది మళ్లీ నవ్వాడు దృఢకాయుడు. ఇవన్నీ విని పళ్ళు నూరుకుంటూ కిందకు దిగాడు మేఘనాథ్. పోలీసులు పత్తాలేరు. వాడు నిజంగా దొంగల నాయకుడు జోగేనా? ఇతన్న ఫారెస్ట్ ఫైర్ అని పిలిచేది? అయినా అతగాడు పోయాడని చెప్పుకుంటున్నారే. ఇలా ఉన్నాయి అతని ఆలోచనలు. జోగి అన్నతను చెయ్యొత్తు మనిషని, యువకుడని, చాలా అందంగా హుందాగా ఉంటాడని, అవసరమైతే పచ్చి నెత్తురు తాగడానికి కూడా వెనకాడడని, అతని కింద కొన్ని వందల మంది యువత యువకులు ట్రైనింగ్ అవుతున్నారని పోలీస్ డిపార్ట్మెంట్లోనూ జనంలోనూ కూడా చెప్పుకుంటారు. అతనికి పోలీసులకి దొంగలకి మధ్య జరిగిన కాల్పుల్లో బలమైన దెబ్బలు తగిలాయని, స్పృహ తప్పి లోయలో పడిపోయాడని వార్తల్లో వచ్చింది. తను విన్నదానికి చూసిందానికి పొంతన కుదరక తికమక పడుతూ నడుస్తున్నాడు మేఘనాథ్. నిజానికి అతను చాందిని పోలీసుల జీపులో హైదరాబాదు బయలుదేరారు గాని మళ్లీ ఎందుకో ఆ ఉద్దేశం మార్చుకుని దారిలో ఓ ఊళ్ళో దిగేసి పోలీసుల్ని జీపుని పంపేశారు. గౌరీ రాసిన ఉత్తరం దృష్టిలో ఉంచుకుని ఇద్దరూ కొంతసేపు చర్చించుకుని ఓ నిర్ణయానికొచ్చారు. ఆ నిర్ణయం మేరకు అక్కడున్న పోలీసుల్లో ఇద్దరిని ఎంచుకుని ఎల్లమ్మ దగ్గరకు తీసుకెళ్లాడు మేఘనాథ్.
చాటు నుంచి వాళ్ల మాటలు విని జోగి వంకన గౌరిని కాపాడాలనుకుని జోగి బతుకున్నాడని అదని ఇదని దబాయించాడు. ఎల్లమ్మ వాళ్లు రవంత భయపడ్డం చూసి గౌరిని రక్షించానని అనుకున్నాడు. కాని అనుకోకుండా ఇతగాడెవడో అడ్డొచ్చి అంతా రసాభాస చేశాడు. ఎలాగో అడవి దాటాడతను. ఓ పాటి పల్లెని చేరుకున్నాడు. అంతకు ముందు అనుకున్నట్టు ఓ ఇంట్లోకి వెళ్ళాడు. అక్కడ చాందిని ఉంది. ఏమైంది? ఆతృతగా అడిగింది గౌరి కోసం అతని వంక చూస్తూ. జరిగింది చెప్పాడతను. ప్రతిమలా అయిపోయిందామె. వీళ్ళు పోలీసులా? ఇలాంటి వాళ్ళ ఆ డిపార్ట్మెంట్లో ఉండాల్సింది అని నిర్ఘాంతపోయింది. ఆమె కళ్ల ముందు శివరాం మెదిలాడు. Yes, he is real Nayak, real police officer అనుకుంది. ఏం చేద్దాం అన్నాడతను ఆమె కేసి చూస్తూ. చెప్తాను, ప్రస్తుతానికి కాసేపు రెస్ట్ తీసుకో అంది చాందిని. అక్కడ చాందిని ఫ్రెండ్ ఒక ఆముంటే క్లుప్తంగా చెప్పి అక్కడున్నారు ఆమె మేఘనాథ్. ఇంతలో కాఫీ కప్పులతో వచ్చింది ఆమె ఫ్రెండు క్రాంతి. హాయ్ అన్నాడు మేఘనాథ్ విషయాన్ని ఎలా చెప్పాలా అన్నట్టు చూస్తూ. అతని మొహం చూసి ఆమె నవ్వింది. విన్నాను అంది అతనికో కప్పు అందిస్తూ. ఎందుకో అతని తల వాలిపోయింది. సాయంత్రం నాలుగు గంటలు కావస్తుండగా ఫ్రెండ్ ఇంట్లోంచి బయటపడ్డారు చాందిని మేఘనాథ్ హైదరాబాద్ వెళుతున్నామని చెప్పి. అయినా వాళ్లు బయలుదేరింది హైదరాబాద్ కాదు, శివనాయక్ని కలవడానికి. అతను గెస్ట్ హౌస్లో ఉండగానే తాము ఉండి గెస్ట్ హౌస్ని గురించిన రహస్యాలు అతని ద్వారా తెలుసుకోవాలని వాళ్ల తాపత్రయం. అలాగే గౌరిని రక్షించాలని. అయితే శివనాయక్ ఇంకా అక్కడున్నాడో వెళ్ళిపోయాడో మాత్రం వాళ్ళకి తెలియలేదు. మందుపాత్ర ఇష్యూ తేలిపోయిందని కూడా వాళ్ళు ఊహించారు. అందుకే ఎలాగైనా గెస్ట్ హౌస్కి వెళ్ళి శివనాయక్తో మాట్లాడాలని నిర్ణయించుకున్నారు. నాద్ గెస్ట్ హౌస్ నెంబరుందిగా అంది చాందిని నడుస్తూనే. నీ దగ్గర లేదా అన్నాడతను ఆతృతగా. కంగారులో నోట్ చేసుకోలేదు. ఇప్పుడెలా? దిగులుగా అన్నాడతను. ఆమె కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయింది. ఇప్పుడేం చేద్దాం? మళ్ళీ అతనే అన్నాడు. గెస్ట్ హౌస్కి వెళదాం. వెళ్ళి అతనుంటే సరే, లేకపోతే నిలిచిపోయిన మన పనుల్ని పూర్తి చేసుకుందాం నవ్వింది చాందిని. అంటే ఆ పల్లెకి కాదు, నీ కోరిక ప్రకారం మేడ రహస్యం తెలుసుకుందాం మళ్ళీ నవ్వింది చాందిని. అతను నవ్వాడు. పల్లెకే ఆనందంగా వస్తాను. ఏంటి ఆ ఫారెస్ట్ ఫైర్ ఇచ్చిన షాక్ ట్రీట్మెంట్ చాలేదా? అల్లరిగా అంది చాందిని. అది చూద్దాం మందహాసం చేస్తూ అన్నాడతను. ఇద్దరూ కలిసి ఎస్టీడీ బూత్ కేసి నడిచారు. అక్కడి నుంచి ఇంటికి ఫోన్ చేశారు. రిసీవర్ జానకే తీసింది. చాందిని గొంతు విని ఏమైపోయారే దాదాపు ఏడుస్తూ అంది. కంగారు పడకమ్మా, మేం దుఃఖంలా ఉన్నాం నవ్వుతూ అంది చాందిని. గెస్ట్ హౌస్ దగ్గర మేమక్కడలేం, అక్కడికి దగ్గరగా ఉన్న మా ఫ్రెండ్ దగ్గరున్నాం. మరో రెండు రోజులుండమని మా ఫ్రెండ్ క్రాంతి కోరుతోంది. అందుకే రెండు మూడు రోజుల్లో వచ్చేస్తానమ్మా, ప్లీజ్. ఎలాగో ఇల్లొదిలి బయటకొచ్చాం కదా వేడుకోలుగా అంది చాందిని. నిజమేనా అనుమానంగా అడిగింది జానకి.
నిజమమ్మా, కావాలంటే నాదునడుగు అంటూ రిసీవర్ అతడికిచ్చింది చాందిని. అతనితో మాట్లాడింది జానకి. అతను చాందిని చెప్పినట్టే నమ్మకంగా చెప్పాడు. సరే, త్వరగా వచ్చేయండి అందామె. అలాగే అన్నాడతను. చాందిని తండ్రిని గురించి అడిగింది. బయటికెళ్లారు. మీరు రాకపోయేసరికి గెస్ట్ హౌస్కి ఫోన్ చేశారు. అక్కడేమో మీరు వెళ్ళిపోయినట్టు చెప్పారు. మేం కంగారు పడిపోయాం. ఇప్పుడే మీ డాడీ ఎస్పీ అంకుల్ దగ్గరికి వెళ్లారు అంది జానకి. సారీ అమ్మా, ఇంకా డాడీ నువ్వు కూడా నిశ్చింతగా ఉండండి అంది చాందిని అనునయంగా. ఇంకా ఆ గెస్ట్ హౌస్కి ఫోన్ చెయ్యొద్దు అని కూడా చెప్పింది. తర్వాత ఫోన్ పెట్టేసింది. అమ్మయ్యా, ఓ ప్రాబ్లం సాల్వ్ అయింది అంది భారంగా. సరి సరి, మనం తొందరగా బయలుదేరాలి అన్నాడు మేఘనాథ్ వాచ్ చూసుకుంటూ. పరధ్యానంగా అందామె. అతను ఫోన్ బిల్ ఇచ్చేసి బయటికి నడిచాడు. అక్కడికి ఎలా వెళ్ళడం అంది చాందిని. జీపులోనే. కానీ ఇక్కడ మనకి జీప్ ఎక్కడిది? అద్దెకి విమానాలు కూడా దొరుకుతాయి నవ్వాడు మేఘనాథ్. ఆమె కూడా నవ్వింది. ఇద్దరూ కలిసి టాక్సీ స్టాండ్ కేసి నడిచారు. అయితే చాలా కష్టపడితే తప్ప దొరకలేదు జీపు. దొరికినా అడవికి రావడానికి ఎవరూ ఒప్పుకోలేదు. చాలా దగ్గరైనా కూడా. ప్రయత్నించగా ప్రయత్నించగా డ్రాప్ చేసి వచ్చేయడానికి ఒప్పుకున్నాడు ఒక జీప్ అతను. దానికే తృప్తి పడ్డారు నాదు చాందిని. మంచం మీద పడుకుని తిరిగే ఫ్యాన్ కేసి దీక్షగా చూస్తోంది గంగ. ఆమె కళ్ళు ఫ్యాన్ కేసి చూస్తున్నా మనసు మాత్రం అక్కడలేదు. అగాధాల్లో చిక్కుకున్నట్టు అల్లాడిపోతోంది. చాలాసేపటి నుంచి ఏడుస్తున్నట్టు తడిసిన ఆమె చెంపలు, జుట్టు, ఎర్రబారిన కళ్ళు చెప్తున్నాయి. చాందిని వాళ్ళు వెళ్ళిపోతే హాయిగా ఉండొచ్చు అనుకున్న ఆమె ఆలోచన తప్పు అని వాళ్ళు వెళ్ళిన మరుక్షణమే అర్థమైంది ఆమెకి. ఒంటరితనంతో బాధపడుతున్న ఆమెకి చాందిని రాక ఆనందాన్ని ఇచ్చింది. కానీ పై అంతస్తు తాళాలను గురించి వాళ్ళు వేధించడంతో కొంచెం చిరాకు కలిగింది. అంతేకాదు, ఎప్పుడూ లేంది తను నౌకర్లా వాళ్ళకి చేయాల్సి రావడం కూడా ఆమెని బాధించింది. ఆ బాధతోనే చాందిని వాళ్లతో అంత సఖ్యంగా ఉండలేకపోయింది. తీరా వాళ్ళు వెళ్ళిపోయాక తను చేసింది పొరపాటని గ్రహించింది. అక్కని గురించి వాళ్ళు చెప్పి వెళితే బాగుండేది అనుకుంది మరోసారి. ఆమె అలా అనుకోవడం ఎన్నోసారో ఆమెకే గుర్తులేదు. తండ్రి తన దగ్గరేదో దాస్తున్నాడని, తనకో అక్కుండేదని, ఆమెను గురించి అబద్ధం చెబుతున్నాడని, ఆ భవంతి వెనక ఏదో పెద్ద రహస్యం ఉందని ఆమెకు అర్థమైంది. కానీ కన్న కూతురు దగ్గర ఈ విషయాలన్నింటినీ ఎందుకు దాస్తున్నాడో, బతుకున్న కూతురు చచ్చిపోయిందని ఎందుకు అబద్ధమాడుతున్నాడో మాత్రం ఆమెకి ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. ఆమెకి రాజు గుర్తొచ్చాడు. వెంటనే మొహంలో ఒకలాంటి చిరుహాసం, చిరుసిగ్గు చోటు చేసుకున్నాయి. తడిసిన చెంపలు ఎర్రబారాయి. నయం, ఆ పేలుళ్ళో రాజుకేం కాలేదు అనుకుంది తృప్తిగా. ఆ ఉదయమే శివనాయక్ వెళ్ళిపోయాడు. అప్పుడే మందుపాత్ర విషయం మరుగున పడిపోయింది. పాపం, మందుపాత్ర పేళ్లంతో కంగారుపడి వెళ్ళిపోయారు. ఏమైనా వాళ్ళది చక్కని జంట.
అనుకుంది చాందిని మేఘనాథుల గురించి మనస్ఫూర్తిగా. హఠాత్తుగా జీపు శబ్దం వినిపించి త్రుళ్ళిపడి ఈ లోకంలోకొచ్చింది గంగ. జీపు ఆగింది. గంగ కళ్ళు చిత్రంగా మెరిశాయి. అంతే, ఓ కంగలో బయటకొచ్చింది. షాక్ కొట్టినట్టు ఆగిపోయింది గంగ. ఎదురుగా నాదు చాందిని మెల్లగా నడిచొస్తున్నారు. ఆమె తేరుకునే లోపలే హాయ్ గంగా అంది చాందిని సన్నగా నవ్వుతూ. నమస్తే. తేరుకున్న గంగ రెండు చేతులు జోడించింది. మనసులో మాత్రం వీళ్ళు మళ్ళీ ఎందుకొచ్చారబ్బా అనుకుంటూ, ఏంటి గంగ ఆలోచిస్తున్నావు నవ్వుతూ అన్నాడు మేఘనాథ్. ఏం లేదు రండి కంగారుగా ఆహ్వానించింది. సారీ గంగా, మళ్ళీ రావాల్సొచ్చింది లోపలికొస్తూ అంది చాందిని. వీరయ్య లేడా? పక్కనున్న పల్లికెళ్ళాడు. కమిషనర్ గారున్నారా? ఆతృతగా అడిగింది చాందిని. వెళ్ళిపోయారు. అయ్యో అప్రయత్నంగా అంది చాందిని. బయట మంది మార్బలం లేకపోవడంతో గమనించిన మందుపాత్రున్న చోటుకెళ్లారేమో అన్న ఆశ రవంత ఆమె మనసులో ఉంది. ఏంటి కమిషనర్ బాబుగారితో ఏమైనా పనుందా అంది గంగ సూటిగా చూస్తూ. నోనో, అదేం లేదు. మరి? ఏం లేదు గంగా, అడవంతటినీ సరిగ్గా చూడనేలేదు కదా. పల్లెని గురించి పూర్తిగా తెలుసుకోకుండానే మందుపాత్ర పేలడం, పోలీసులకి బందిపోట్లకి మధ్య కాల్పులు జరగడం, దొంగల్ని పట్టుకోవడం ఇలాంటివన్నీ జరిగిపోయాయి. మేం కంగారు పడిపోయాం. కానీ ఈ గొడవలన్నీ ఇక్కడ మామూలేనట్టు కదా, అందుకే మధ్యలో తిరిగి వచ్చేసాం. నీకేం అభ్యంతరం లేదుగా అప్పగించినట్టన్నాడు మేఘనాథ్. గంగ మౌనం చాందినీ మనసును గాయపరిచింది. అయినా కనిపించనీయకుండా, కానీ ఈసారి నిన్నేం ఇబ్బంది పెట్టం గంగా, అదే కాఫీలు అవి కావాలని భోజనాలు కూడా వద్దు అంది. గంగ నవ్వింది. భోంచేరా? మేము బ్రెడ్ జామ్ లాంటివి తెచ్చుకున్నాం. మాకు కాస్త ఉండడానికి చోటిస్తే చాలు. వీరయ్య ఏం అనడుగా? అనడు, కానీ ఓ షరతు గంభీరంగా అంది గంగ. ఏంటి? ఇద్దరూ ఒకేసారన్నారు. మీరు పల్లెని మాత్రమే చూడాలి. అంటే? కళ్ళు చిట్లించింది చాందిని. అంటే ఈ మేడం గురించి మాట్లాడకూడదు. అలాగే, అంతేకాదు మీ అక్కని గురించి కూడా మాట్లాడం అంది చాందిని గంభీరంగా. అంతే, గంగమొహం పాలిపోయింది. తను సంధించిన బాణం సూటిగా ఆమెకి తగిలిందని గ్రహించి చాందిని మనసులోనే ఆనందపడిపోయింది. నిన్నేం ఇబ్బంది పెట్టం గంగా, ప్లీజ్ మా కాస్త ఉండడానికి ఆశ్రయం ఇవ్వు చాలు అన్నాడు మేఘనాథ్. అలాగే, మీరు కూర్చోండి, కాఫీ తెస్తాను. తేరుకున్న గంగ వెనక్కి తిరిగింది. గంగా కంగారుగా అంది చాందిని. గంగ తిరిగి చూసింది. కాఫీ వద్దు. ఏం? ఇంతకు ముందే తాగాం. పర్లేదు, మళ్ళీ తాగొచ్చు నవ్వుతూ కదిలింది గంగ. ఆమె వెళ్ళగానే ఇద్దరూ సోఫాలో కూర్చుండిపోయారు. పది నిమిషాల్లో కాఫీ కప్పులతో వచ్చింది గంగ. Thanks coffee అందుకుంటూ అంది చాందిని. జవాబుగా నవ్వింది గంగ. ఆమె మొహం ప్రసన్నంగా ఉంది.
గంగ ఆ మాత్రం ఆదరిస్తుందని ఊహించని వాళ్ళు తేలిగ్గా ఊపిరి తీసుకున్నారు. కూర్చో గంగా, ఆప్యాయంగా అంది చాందిని. పర్లేదు నవ్వింది గంగ. గంగా, చాలా పొద్దుపోయింది. వీరయ్య ఇప్పుడొస్తాడుగా. నేను అదే ఆలోచిస్తున్నాను. ఏదో ఆలోచిస్తూ అంది గంగ. ఒక్కోసారి రాకుండా ఉంటాడా అన్నాడు మేఘనాథ్ కుతూహలంగా. సాధారణంగా వచ్చేస్తాడు. ఒకవేళ రాలేకపోతే ఫోన్ చేస్తాడు. ఒకవేళ రాకపోతే ఇంతింట్లో ఒంటరిగా ఉండడానికి నీకు భయం వేయదు? భయమెందుకు? నేను పుట్టి పెరిగింది ఈ అడవిలోనే నవ్వింది గంగ. పుట్టింది కూడా ఈ అడవిలోనేనా అనే మా నాన్న చెప్పాడు. కాస్త ఇబ్బందిగా అంది గంగ. ఇక రెట్టించలేదెవరు. అది సరే, మీరొచ్చిన జీపు కనిపించదేం? కుతూహలంగా అంది గంగ. అది రెంట జీపు. అతి ప్రయాసగా వచ్చాడతను ఈ అడవికి. మమ్మల్ని దించి వెళ్ళిపోయాడు అంది చాందిని దిగులుగా. మరి రేపు పల్లికెలా వెళతారు? అదే ఆలోచిస్తున్నాం. నడిచి వెళ్ళండి అందంగా నవ్వింది గంగ. అవసరమైతే తప్పకుండా. చాందిని కూడా నవ్వింది. నే వెళ్ళి వంట ఏర్పాటు చేస్తాను. వద్దు గంగా. ఏం? ఇవాళ శనివారం, మేం భోంచెయ్యం. పోనీ టిఫిన్ చేయండి. No thanks. అదేంటి? చెప్పాంగా మేం బ్రెడ్ అది తెచ్చుకున్నాం అంది చాందిని. గంగమొహం గంభీరంగా అయిపోయింది. ఇవాళ సరే, రేపేం తింటారు అంది సూటిగా. గతుకుమన్నట్టు చూశారిద్దరు. చూడండి, ప్రస్తుతం మీరిద్దరూ నా అతిథులు. మిమ్మల్ని మీ మానాన వదిలి నేను పోతే నాకెలా ఉన్నా మా నాన్న మాత్రం ఊరుకోడు. మీరు పంతానికి ఇవాళ అభోజనంగా పడుకున్నా రేపు తినక తప్పదు. డబ్బు పడేస్తే దొరకడానికి ఇది సిటీ కాదని కారడవని, అందుకే ఇంకేం మాట్లాడకుండా పెట్టింది తినండి అంటూ వెళ్ళిపోయింది గంగ. ఆమె అన్న ఈ మాటల్లో గాంభీర్యంతో పాటు ఆప్యాయత కూడా ఉంది. నిజంగా గంగ మంచి అమ్మాయి అంది చాందిని. నిజం అన్నాడతను ఏదో ఆలోచిస్తూ. చాందిని అక్కడున్న ఏదో పుస్తకం చేతో తీసుకుంది. చందా మెల్లగా అన్నాడతను. అందామె కళ్ళెత్తి అతని కేసి చూస్తూ. ఇవాళ వీరయ్య లేడు. మనం మేడ సంగతి చూస్తే? చుట్టూ చూస్తూ చాలా మెల్లగా అన్నాడు మేఘనాథ్. త్రుళ్ళిపడింది చాందిని. అవును చందా, ఓసారి. ష్. గంగ రావడం గమనించి చాందిని సైగ చేసింది. మేఘనాథ్ ఏం ఎరగనట్టు అలాగే కూర్చుండిపోయాడు. ఉప్మా చేస్తున్నాను అంది గంగ. Thanks అన్నాడు మేఘనాథ్. ఏంటి దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? ఓరగా చూస్తూ అంది గంగ. ఏం లేదు కానీ ఓ చిన్న రిక్వెస్ట్ అంది చాందిని. చెప్పండి. మీ ఫోన్ వాడుకోవచ్చుగా? ఆహా, అవసరమైతేనే. బిల్లు నేను ఇచ్చేస్తాను. అలాగే, thanks. నాకు అనుమానం అంది గంగ. ఏంటది? నవ్వుతూ చూసింది చాందిని. అవసరమైతే అంటున్నారు, మీకు ఫోన్తో అవసరం రావచ్చా? బిత్తరపోయారు శ్రోతలిద్దరూ. అదే, ఇప్పుడు లేని అవసరం కొత్తగా వస్తుందా అని.
అదేం లేదు, బోరు కొడితే మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేద్దామని నసిగింది చాందిని. అలా అయితే పర్లేదు, కానీ కానీ మీ తెలివితేటలు ఉపయోగించి ఈ భవంతిని గురించి తెలుసుకోవాలని ప్రయత్నించి చిక్కుల్లో పడకండి. గంగా! అవును చాందిని గారు, దయచేసి మీరు భవంతిని గురించి ఆలోచించడం మానేయండి గంభీరంగా అనేసి వెళ్ళిపోయింది గంగా. ప్రతిమలు అయిపోయారు చాందిని, మేఘనాథ్.